ప్రస్తుతం మనతో పాటు ప్రకాష్ రావు గారు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, 6 గ్యారెంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, అవన్నీ పక్కన పెట్టి ప్రతిరోజు కూడా ఎవరినో ఒక అరెస్ట్ చేస్తామని పదే పదే చెప్తున్నారు. ఎందుకు అనుకోవచ్చు ఈ అరెస్టుల పరంపర కొనసాగుతుంది తెలంగాణలో అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది, ప్రింట్ మీడియా కూడా చాలా యాక్టివ్గా ఉంది. అంటే ప్రజలు పొద్దున్న లేవగానే చూస్తున్నారు, చదువుతున్నారు. ఈ మీడియా అటెన్షన్ని, ప్రజల దృష్టిని మళ్లించడం కోసం రోజుకొక సమస్య తెచ్చి ముందు పెడుతున్నాడు కావాలని చెప్పి. తెనాలి రామకృష్ణుడు చెప్పాడు వెనకటి రోజుల్లో, ఒక గీతను ముట్టుకోకుండా చిన్న చేయాలంటే పక్కన పెద్ద గీత గీయాలని. అయితే ఇటువంటి గీతలు పెట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రజల దృష్టిని మరలుస్తున్నాడు, ఆయన ఫెయిల్యూర్స్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. బట్ ఇవాళ బతుకమ్మ మీద ఏదైతే రౌండ్ టేబుల్ జరుగుతున్నదో, ఈ పాత బతుకమ్మ ఏదైతే కేసీఆర్ గారు పెట్టారో నేనైతే దాన్నే సపోర్ట్ చేస్తున్నా. ఇవాళ రేవంత్ రెడ్డి పెట్టిన బతుకమ్మలో తెలంగాణ పోలికలు ఒకటి కూడా లేదు. ఎందుకంటే ఆ బొమ్మను ఏ రాష్ట్రంలో పెట్టినా కూడా ఆ రాష్ట్ర తల్లి అయితే తప్ప తెలంగాణ తల్లి అని చెప్పడానికి కనీసం మంగళసూత్రాలు కూడా తెలంగాణ మంగళసూత్రాలు లేవు. తెలంగాణ మహిళలు ధరించేటి నాకైతే కనబడలేదు. మరి అది నాకేమన్నా దృష్టిలోపం ఉందా, లేకపోతే గంగాధర్ గారు, రమణారెడ్డి గారు చెప్పాలి ఆ విగ్రహ నిర్మాతలు. బట్ బతుకమ్మను తీసేయడం అనేది చాలా దుర్మార్గం.
సార్, ఆ బతుకమ్మ విగ్రహం ఏదైతే గతంలో పెట్టినట్టుందో అది రాచరిక పోకడలకు అనుగుణంగా ఉందని చెప్తున్నారు.
అంటే కిరీటం పెట్టినంత మాత్రాన రాచరిక పోకడలు అనరు. ఇప్పుడు దేవతలకు కిరీటాలు పెట్టడం అనేది రవివర్మ గారు చేశారు, ఈ దేశం గర్వించదగ్గ చిత్రకారుడు. అయితే ఇప్పుడు భారతదేశం అనేది స్వాతంత్రం వచ్చినాడు చాలా పెద్ద దేశం.
సార్
స్వాతంత్ర పోరాటం టైంలో కూడా చాలా పెద్ద దేశం. అంటే తిండి గింజలు కూడా లేవు మనకు.
సార్
అమెరికా నుంచి గోధుమలు అవి ఇవి తెప్పించుకొని తిన్నాం మనం. మరి అప్పుడు తెలంగాణ తల్లికి ఇప్పుడు ఎట్లయితే ఇట్లా సామాన్య స్త్రీలాగా పెట్టారో అప్పుడు మరి భరతమాతను ఎందుకు పెట్టలేకపోయారు? తర్వాత ప్రజల సెంటిమెంట్ మీద జీవోలు తీయడం అనేది దుర్మార్గం, అది మూర్ఖత్వం. ఇప్పటి వరకు అన్ని రాష్ట్రాల్లో తల్లులు ఉన్నారు, భారతదేశానికి కూడా తల్లి ఉంది భరతమాత. బట్ ఎప్పుడు జీవోలు లేవు. ఈ జీవోను అమలు చేయాల్సిన
సార్, ఇంకొక విషయం ఏంటంటే 10 ఏళ్ల కాలం పాటు అధికారికంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టట్లేదని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. మీరు ఎట్లాంటి సమాధానం ఇస్తారు ఈ విషయంలో?
కాంగ్రెస్ నేతలు తెలుసుకోవాల్సింది ఏంటంటే స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయింది కదా, మరి భరతమాతకు జీవో లేదుగా.
సార్
అంటే ఇవి ప్రజలు సెంటిమెంట్ సంబంధించిన అంశాలు.
సార్
ప్రజలు కీర్తించుకునే దేవతల విగ్రహాలకు జీవోలు ఉండవు. ఆ జీవో ఇవ్వడమే ఒక తప్పుడు పని అంటే కేసీఆర్ ఎందుకు ఇవ్వలేదు అని చెప్పడం ఇంకా పెద్ద తప్పుడు పని అది. ఇప్పుడు మరి
అంటే ఇదంతా పొలిటికల్ డైవర్షన్ అనుకోవచ్చా?
పక్కా పొలిటికల్ డైవర్షన్, తల్లితో రాజకీయం చేయకూడదు. కేటీఆర్ కేసీఆర్ గారు ఏదైతే విగ్రహాన్ని ఉద్యమకాలంలో అందరం కలిసి మేము పెట్టామో ఆ విగ్రహాన్ని ప్రజలు గౌరవిస్తున్నారు, ప్రజలు ఆదరిస్తున్నారు, ఇంటింటా పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ జీవో అమలు కావాలంటే ఆ విగ్రహాలు తొలగించాలి. ప్రభుత్వం తొలగిస్తుందా? ప్రజలు తొలగించనిస్తారా? కాబట్టి ఇదన్నీ ఆచరణ సాధ్యంగానే చేస్తుంటాడు. జయ జయ తెలంగాణ పాట మార్చినా కూడా ఇవాళ కీరవాణి పాడిన పాట ఎవరు పాడట్లేదు, పాత పాటే పాడుతున్నారు, అందెశ్రీ గారు పాడిన పాటే పాడుతున్నారు. అంటే ప్రజల దారి ప్రజలది, ప్రభుత్వం దారి ప్రభుత్వం.
సార్, అంటే తెలంగాణ అస్తిత్వం మీద దాడి జరుగుతుందని చాలా వరకు కూడా వాదనలు వినిపిస్తున్నాయి. నిజమే అంటారు ఆ విషయంలో? ఎందుకంటే టీఎస్ను టీజీగా మార్చుడు, లేకపోతే రాజముద్రను కూడా మార్చుడు, ఈరోజు తెలంగాణ తల్లిని కూడా మారుస్తున్నాడు.
తెలంగాణ అస్తిత్వం మీదనే కాదు, తెలంగాణ ఆస్తుల మీద కూడా దాడి జరుగుతున్నది, తెలంగాణ జల సంపద మీద దాడి జరుగుతున్నది.
ఏది వదిలిపెట్టట్లేదు రేవంత్ రెడ్డి. కాబట్టి ఇటువంటి ఈ ఏమంటారు దీన్ని, చిల్లర బుద్ధులు మానుకొని కొద్దిగా ఆయనకు దేవుడు జ్ఞానం ఇవ్వాలని కోరుకుంటున్నా.
సార్, దీనికి అన్నిటి కూడా ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు, కేవలం ప్రతిపక్షాలు బురద జల్లడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప వేరేం లేదని చెప్తున్నారు.
మీరు ప్రజల దగ్గర పోండి, యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా తెలుస్తుంది. మీరు ప్రజల దగ్గర పోయి ఒపీనియన్ అడగండి. ఎంతమంది పాత విగ్రహాన్ని యాక్సెప్ట్ చేస్తారు, ఎంతమంది కొత్త విగ్రహాన్ని యాక్సెప్ట్ చేస్తారు, ఎంతమంది పాత జయ జయ తెలంగాణ పాటను పాడి వినిపిస్తారు, ఎంతమంది కొత్త పాటను ప్రాక్టీస్ చేశారు. ఇవాళ స్కూళ్ళల్లో పోండి, 10 గంటలకు ప్రేయర్ వాడుతున్నప్పుడు పాత పాట పాడుతుండ్రా, లేకపోతే ఈయన కిరవాన్ పాడిన పాట పాడుతుండ్రా?
సార్, పథకాలకు సంబంధించి డబ్బులు లేవంటూనే మరోపక్క విగ్రహాలకు 150 కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధమైన ప్రభుత్వం అని కూడా మరోవైపు వాదన కూడా వినిపిస్తుంది.
ఇవన్నీ
మీరు ఏం చెప్పదలుచుకున్నారు విషయంలో?
నేను అనేది ప్రభుత్వం 150 కోట్లు పెద్దది కాదు, బట్ పథకాలు ఏవైతే ఆయన హామీలు ఇచ్చాడో అది అమలు చేయడం ఇప్పుడున్న బడ్జెట్తో సాధ్యం కాదు. ఆ విషయం ప్రజలకు చెప్పి అప్పు కన్నా పోవాలి, నా వల్ల కాదనన్నా చేతులు ఎత్తేయాలి. ఏది చేస్తలేడు, ఇంకా ప్రజలను భ్రమల్లో పెడుతున్నాడు. మొదటి పంటకి ఇవ్వాల్సింది రెండో పంటకు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఇక మూడో పంటకు కూడా ఇచ్చిన గ్యారంటీ ఏం లేదు. వాయిదాలతో కాలం గడుపుతూ డైవర్షన్ పాలిటిక్స్ చేయడం అనేది రేవంత్ రెడ్డి నేర్చుకున్నాడు. ఇట్లా ఎక్కువ కాలం ప్రజల్ని మోసం చేయడం సాధ్యం కాదు.
సార్, పథకాలు ఇద్దామని మాకు కూడా ఉన్నది కానీ మాకు అప్పులు పుట్టట్లేదు అని చెప్తున్నాడు. ఏడాది కాలంలో అన్నీ జరిగాయి కదా, ఇంకా 4 ఏళ్ళు సమయం ఉంది, ఎందుకు తొందరపడుతున్నారు అంటున్నారు.
అంటే కేసీఆర్ అప్పులు పుట్టేయగలిగినప్పుడు నువ్వు అప్పులు పుట్టిస్తలేవు అంటే నువ్వు ఒక అసమర్థుని అని నిరూపించుకుంటున్నావు. అప్పులు ఎందుకు పుట్టవు? మనకు చెల్లించే శక్తి ఉన్నప్పుడు అప్పులు పుట్టకుండా ఉంటాయా?